T E T two thousand twenty four ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ అండ్ సోషల్ కంటెంట్ and మెథడాలజీ బిట్స్ గురించి ఈరోజు చెప్పుకుంటున్నామండి. భారతదేశపు పెద్ద ఉడత ఏ జాతికి చెందినది? భారతదేశపు పెద్ద ఉడత ఏ జాతికి చెందినది? The answer is endemic జాతికి చెందినది. భారతదేశపు పెద్ద ఉడత దాన్ని ఏ జాతికి చెందినది అంటే అది ఎండమిక్ జాతికి చెందినది. నెక్స్ట్, ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలం. ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలం. సో the answer is స్థావర విద్యుత్ బలం. స్థావర విద్యుత్ బలం. నెక్స్ట్, శిలాజ ఇంధనం అని దేనికి పేరు? శిలాజ ఇంధనం అని దేనికి పేరు? సో the answer is బొగ్గు. బొగ్గుకి శిలాజ ఇంధనం అని పేరు. నెక్స్ట్, స్టీల్ తీగ కంటే బలమైన దారం ఏది? స్టీల్ తీగ కంటే బలమైన దారం ఏది? So the answer is nylon దారం. నైలాన్ దారము స్టీల్ తీగ కంటే బలమైన దారం. నెక్స్ట్, ఉదరం ఎగువ భాగంలో కుడివైపు ఉండే ఎర్రటి గోధుమ వర్ణం కల గ్రంథి ఏది? ఉదరం ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి ఏది? సో the answer is కాలేయం. నెక్స్ట్, చేపల వంటి జలచరాలు తమ వ్యర్థాలను ఈ రూపంలో విసర్జిస్తాయి. చేపల వంటి జలచరాలు తమ వ్యర్థాలను ఈ రూపంలో విసర్జిస్తాయి. So the answer is ammonia. Next, ఆకులో ఈనెలు ఏర్పరిచే రూపురేఖ. ఆకులో ఈనెలు ఏర్పరిచే రూపురేఖ. సో the answer is ఈనెల వ్యాపనం అంటారు. ఈనెల వ్యాపనం అంటారు. నెక్స్ట్, ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడానికి భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన ఉద్యమం ఏది? ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడానికి భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన ఉద్యమం ఏది?
So the answer is Swachh Bharat. Swachh Bharat ఉద్యమం ద్వారా ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లు అందించాలని భారత ప్రభుత్వం నిర్ణయించుకుంది. నెక్స్ట్, దీని లోపం వల్ల ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం జరుగుతుంది. దీని లోపం వల్ల ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం జరుగుతుంది. So the answer is vitamin D. Vitamin D లోపం వల్ల ఎముకలు మృదువుగా అవుతాయి, వంగిపోవడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్, మింగిన ఆహారాన్ని జీర్ణాశయంలోనికి చేరవేసే నాళము వంటి నిర్మాణం ఏది? మింగిన ఆహారాన్ని జీర్ణాశయంలోనికి చేరవేసే నాళం వంటి నిర్మాణం ఏది? సో the answer is ఆహార వాహిక. జీర్ణాశయంలోకి చేరవేసే నాళం వంటి నిర్మాణాన్ని ఆహార వాహిక అంటాము. సో the answer is ఆహార వాహిక. నెక్స్ట్, నిజ్ మరియు రైతీ పద్ధతులు ఈ పంట సాగుకు సంబంధించినవి. సో the answer is నీలిమందు. Answer is నీలిమందు. Next, ప్రత్యక్షంగా నిర్మించబడిన చెరువులలో కాలవలలోను చేపల్ని పెంచడం. ప్రత్యక్షంగా నిర్మించబడిన చెరువులలోను కాలువలలోను చేపలు పెంచడం. So the answer is pisciculture అంటాం దాన్ని, పీసీ కల్చర్. నెక్స్ట్, వాతావరణంలోని నైట్రోజన్ శాతం ఎంత? వాతావరణంలోని నైట్రోజన్ శాతం ఎంత? So the answer is seventy eight percent. వాతావరణంలో నైట్రోజన్ శాతము సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్, కాకతీయుల కాలంలో గ్రామ పెద్దలని ఇలా పిలిచేవారు. కాకతీయుల కాలంలో గ్రామ పెద్దలను ఇలా పిలిచేవారు. So the answer is Reddy. Reddy గారు అని పిలిచేవారు అనమాట గ్రామ పెద్దల్ని. నెక్స్ట్, పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి మహిళా శాస్త్రవేత్త ఎవరు? పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి మహిళా శాస్త్రవేత్త ఎవరు? So the answer is Janaki Amma. Next, సతీ సహగమనం నిషేధించబడిన సంవత్సరం ఏది? సతీ సహగమనం నిషేధించబడిన సంవత్సరం ఏది? సో the answer is పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరము సతీ సహగమనాన్ని నిషేధించారు.
పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం సతీ సహగమనాన్ని నిషేధించారు. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని నలభైవ అధికరణ దీన్ని సూచిస్తుంది. భారత రాజ్యాంగంలోని నలభైవ అధికరణ దీనిని సూచిస్తుంది. సో the answer is స్థానిక స్వపరిపాలనని సూచిస్తుంది. స్థానిక స్వపరిపాలనని భారత రాజ్యాంగం నలభైవ అధికరణ సూచిస్తుంది. నెక్స్ట్, రాళ్లపాడు వన్యమృగ సంరక్షణ కేంద్రం వీటి ఆవాసం. రాళ్లపాడు వన్యమృగ సంరక్షణ కేంద్రం వీటి ఆవాసం. సో the answer is వట్టమేక పక్షి. వట్టమేక పక్షులకు రాళ్లపాడు వన్యమృగ సంరక్షణ కేంద్రం ఆవాసంగా ఉందన్నమాట. నెక్స్ట్, భారతదేశ మొదటి ఉపగ్రహం ఆర్యభట్టును కక్షలోకి ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? భారతదేశ మొదటి ఉపగ్రహం ఆర్యభట్టును కక్షలోకి ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? So the answer is nineteen seventy five. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సంవత్సరంలో మొదటగా ఆర్యభట్టు అనే ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టారు. నెక్స్ట్, దీనిని ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తాము. దీనిని ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తాము. So the answer is Lambasingi. లంబసింగిని ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తాము. నెక్స్ట్, అశోకుడు తన అన్ని శాసనాలలో ఈ లిపిని ఉపయోగించారు. అశోకుడు తన అన్ని శాసనాలలో ఈ లిపిని ఉపయోగించారు. So the answer is Brahmi లిపి. అశోకుడు తన శాసనాలన్నింటిలోనూ బ్రాహ్మీ లిపిని ఉపయోగించారు. నెక్స్ట్, అవగాహన అనేది ఏ రంగానికి చెందినది? అవగాహన అనేది ఏ రంగానికి చెందినది? సో the answer is జ్ఞానాత్మక రంగం. అవగాహన అనేది జ్ఞానాత్మక రంగానికి చెందినటువంటిది. నెక్స్ట్, సాంఘిక పరిసరాలలో ఇష్టంగా నిర్వహించే అనుభవపూర్వక కృత్యాలతో కూడుకొని ఉండేదే ప్రాజెక్టు అని నిర్వచించిన వారు ఎవరు? సాంఘిక పరిసరాలలో ఇష్టంగా నిర్వహించే అనుభవపూర్వక కృత్యాలతో కూడుకొని ఉండేదే ప్రాజెక్టు అని నిర్వహించిన వారు ఎవరు? కిల్ పాట్రిక్. కిల్ పాట్రిక్ అనేటువంటి శాస్త్రవేత్త సాంఘిక పరిసరాల్లో ఇష్టంగా నిర్వహించే అనుభవపూర్వక కృత్యాలతో కూడినదే ప్రాజెక్ట్ అని చెప్పారు.
నినాదాలు, కరపత్రాలు, కవితలు మొదలైన రచనలు చేయటానికి ఈ విద్యా ప్రమాణం కిందకు వస్తుంది. నినాదాలు, కరపత్రాలు, కవితలు మొదలైన రచనలు చేయటము ఈ విద్యా ప్రమాణం కిందకు వస్తుంది. సో the answer is ప్రశంసా విలువలు. ప్రశంసా విలువలు. నెక్స్ట్, సమస్య పరిష్కారంలో సమస్య పరిష్కారంలో అనుసరించబడిన దృక్పథము. సో the answer is ఉత్పాదకాత్మకత దృక్పథము. నెక్స్ట్, సాంఘిక శాస్త్రంలో మొత్తం విద్యా ప్రమాణాలు ఎన్ని? So the answer is six. సాంఘిక శాస్త్రంలో మొత్తం విద్యా ప్రమాణాలు ఆరు. నెక్స్ట్, ఒక చారిత్రాత్మక ఒక చారిత్రక సంఘటనను వ్యక్తపరచడానికి ఈ పద్ధతి అనువైనది. ఒక చారిత్రక సంఘటనను వ్యక్తపరచడానికి ఈ పద్ధతి అనువైనది. సో the answer is నాటకీకరణ. So the answer is నాటకీకరణ. So teachers, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి టీచర్స్. మీ సపోర్టే మాకు ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మీకు ఉపయోగపడే విధంగా మేము వీడియోస్ని అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి టీచర్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.